వేములవాడ పట్టణంలోని లాలపల్లి, సంతోష్ నగర్ బీడీ కాలనీ, కోనాయపల్లి గౌడ సంఘం, ఎస్సీ సంఘం, పలు కుల సంఘ భవనాలకు, మహిళా సంఘ భవనాలకు ప్రొసీడింగ్ కాపీలను ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ మంగళవారం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నా గెలుపులో భాగస్వామ్యమైన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. గత పాలకులు ఎమ్మెల్యే పదవిని హోదాకు చిహ్నంగా ఉపయోగించారని, కానీ ప్రజా ఆశీర్వాదంతో వచ్చిన ఈ పదవిని ప్రజల అభ్యున్నతికి, నియోజకవర్గం అభివృద్ధికి తోడ్పాటు అందించే విధంగా పనిచేస్తానన్నారు. గెలిచిన రోజే నా ఎమ్మెల్యే పదవిని వేములవాడ నియోజకవర్గ ప్రజలకు అంకితం చేస్తానని గుర్తు చేశారు. ఎన్నికలో గెలిచిన 2 రోజుల్లోనే మహిళా తల్లులకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో ఆరోగ్యశ్రీ పరిమితిని 10 లక్షల రూపాయలకు పెంచామన్నారు. గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి తొలి సంతకం ఉచిత కరెంటు పైపే చేశారని గుర్తు చేశారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రైతులకు, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ఎల్లవేళలా కృషి చేస్తుంది అన్నారు. గృహలక్ష్మి పథకంలో భాగంగా 200 యూనిట్ల వరకు విద్యుత్పై జీరో బిల్లు ఇస్తున్నామని పేర్కొన్నారు. గతంలో 500 రూపాయలు ఉన్న సిలిండర్ ధర నేడు కాంగ్రెస్ ప్రభుత్వంలో అదే ధరకు ప్రజలకు అందిస్తున్న ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదన్నారు. ఈ నెల 7వ తేదీన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటనను విజయవంతం చేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి, కూరగాయల కొమరయ్య, పులకం రాజు, లక్ష్మీ కౌన్సిలర్ బింగి మహేష్, మధు ప్రకాష్, సాయిని అంజయ్య, వెంకటేశం, రాజేశం, నారాయణ, పులి రాంబాబు, కూరగాయల కొమరయ్య, చిలుక రమేష్, అరుణ్ తేజ, చారి, వస్తాదు కృష్ణ తదితరులు ఉన్నారు.
ఇక్కడ చూడండి. Okay, right.
ఊళ్ళకి ఎందుకే ఇచ్చిన ఇంకా 1,00,000 రూపాయలు మళ్ళీ మే జూన్లో ఇస్తాను.
ఏదైతే ఎలక్షన్లో ఒక మహిళా సంఘ భవనానికి నిధులు కావాలని అడగగానే మరి వారు గెలిచిన 2 నెలల లోపే మరి ఒక 4 లక్షల రూపాయల శాంక్షన్ మనకు ఈ మహిళా సంఘ భవనానికి ఇవ్వడం జరిగింది. మరి దాని తరఫున కూడా మనందరి తరఫున కూడా వారికి మహిళల తరఫున అదేవిధంగా ఉన్నటువంటి సోదరుల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి రాబోయే రోజుల్లో కూడా వేములవాడ పట్టణాన్ని మరియు పట్టణంతో పాటు మన 15 వార్డులో ఉన్న సమస్యలు చాలా విపరీత సమస్యలు ఉన్నాయి సార్ ఇక్కడ. మరి ఏదైతే గతంలో మేము కౌన్సిలర్ ఉన్నప్పుడు అక్కడ బైపాస్ రోడ్డు నుంచి ఇక్కడ వరకు లాలపల్లి వరకు సీసీ రోడ్డు 4 మీటర్లు వేయడం జరిగింది. మరి ఆ 4 మీటర్లు వేయడంతో మరి ఇప్పుడు ఒకటే వెహికల్ రావడంతో మరి ఇంకో వెహికల్ వస్తే కూడా పరిస్థితి ఉంది.
పట్టణంలోని 15వ వార్డులో లాల్నగర్ కాలనీకి మొట్టమొదటిగా విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి శుభాకాంక్షలు మరియు నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా అన్నయ్య ఎన్నికకు విజయానికి అందరూ సహకరించి శాసనసభకు పంపించినందుకు అన్నయ్య తరపున నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా రాబోయే కాలంలో కూడా మనం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకొని మన వేములవాడ పట్టణాన్ని మరియు 15వ వార్డులో మనకున్న సమస్యలన్నీ శాసనసభ్యుల గారి చేత అన్ని సమస్యల్ని సాల్వ్ చేయించుకోవాలని అందరినీ కోరుకుంటూ.
చేసి అంగన్వాడీ స్కూల్ భవనాలు, స్వాస్థ్య భవనాలు ఉండాలని ప్రకటించారు. మాకైతే అంగన్వాడీ భవనం ముంగట్నే ఉన్నది, అది అసంతృప్తిగా ఉంది కాబట్టి అది కూడా కంప్లీట్ అయ్యడానికి మీరు కృషి చేయవలసిందిగా కోరుచున్నాం.
అలాగే మాకు రోడ్లు మోర్లు లేవు. మా కాలనీలో వర్షాకాలం వస్తే అంత బురదమయం, నడవాలన్నా వాహనాలు నడపాలన్నా మా పరిస్థితి చాలా దారుణంగా ఉంది.
ప్రస్తుతం ఎస్ఐ వాళ్ళు ఉన్నాడు, మన వాళ్ళు ఉన్నారట.
మా యందు దయతలిసి ఆ రోడ్లు మోర్లు కూడా మీరు శాంక్షన్ చేయాలని కోరుచూ ఉన్నాం.
ఈ నెంబర్ కావాలమ్మా, ఈ నెంబర్కి పంపి కావాలి, ఈ నెంబర్.
అలాగే మన సీన అన్న అంటే నేనున్నానని వెన్నంటి మన కాలనీకి అన్నగారు ఎంతో కృషి చేసినందుకు ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు.
VEMULAWADA పట్టణంలో 28 వార్డులలో ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నప్పుడు గడప గడపకు వెళ్ళాలని చెప్పని ఎంత ప్రయత్నం చేసినప్పుడు కూడా ఇంకా అనేక కాలనీలు, అనేక చిన్న చిన్న ప్రాంతాలకు సంబంధించినటువంటి కొన్ని గ్రామాలకు సంబంధించి కూడా పోలేని పరిస్థితులలో ఇక్కడ కూడా ఆనాడు రాలేకపోయినా తప్ప మరొకటి కాదు. గెలిపేది తదుపరి కూడా ఇక్కడ రావాలి, మీతో కలవాలి అనేటువంటి ఆలోచన ఈ రోజుతో మరి రావడం మీ మధ్యలోకి. అది కూడా ఆనాడు ఇక్కడ మహిళలందరికీ కూడా ఒక భవనం లేదు, భవనం నిర్మాణం చేసుకోవడానికి ఒక 5 లక్షల రూపాయలు కావాలని చెప్పి కోరితే డబ్బులు పరిస్థితిని బట్టి ఒక 4 లక్షల రూపాయలు ఇప్పుడు మనం నిధులు విడుదల చేసుకున్నాం. దానికి సంబంధించినటువంటి ప్రొసీడింగ్ కాగితాన్ని మీకు ఇవ్వాలని చెప్పని రాళ్ళపల్లికి రావడం, మిగతా 1,00,000 రూపాయలు కూడా మీరు కట్టుకునే క్రమంలో మే జూన్లో మళ్ళీ మిగతా కూడా నేను ఇచ్చిన మాట ప్రకారం ఇవ్వడానికి కోసం నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఇస్తా అని చెప్పని మాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ రోజు మహిళా సంఘాల ద్వారా మీరు ముందుకు పోతున్నప్పుడు మహిళలకు పావుల వడ్డీ రుణం ప్రారంభం చేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పావుల వడ్డీకే రుణం ఇచ్చి మహిళా సాధికారత ద్వారా మహిళా తల్లులందరూ కూడా లక్షాధికారులు కావాలని చెప్పని, మహిళా తల్లులకు కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసుకొని స్వయం ఉపాధిలో ముందుకు పోవాలని చెప్పని పావుల వడ్డీకి రుణాలను ప్రారంభం చేసి, ఆ తదుపరి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడే మహిళలకు వడ్డీ లేని రుణాలు కూడా కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్నప్పుడు వడ్డీ లేని రుణాలు కూడా మార్చిన సందర్భం. అంటే మహిళలందరూ కూడా అభ్యున్నతిలోకి తీసుకుపోవాలని చెప్పిన ఒక ఆలోచన చేసింది ఆనాడు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనే మాట మీ అందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత 10 సంవత్సరాలు నిర్వీర్యమైన మహిళా సంఘాలు మనకు మిత్తి కూడా సకాలంలో రానేటువంటి పరిస్థితి ఉన్నటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం. మళ్ళీ ఇప్పుడు గ్రామాల్లో మహిళా సంఘాలకు పూర్వవైభవం తీసుకురావడం కోసం ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు పోయే క్రమంలో మహిళలకు పెద్దపీట వేయాలని చెప్పినటువంటి ఆలోచనతోటి ఆనాడు మీరు గెలిపిస్తే మీ దీవెనతో వల్ల మీ దీవెనతో ప్రభుత్వం ఏర్పడితే మహిళా తల్లులందరికీ కూడా ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కావింపజేస్తామని చెప్పిన మాట ఇచ్చిన ఆ మాట ప్రకారం మహిళలు బస్సు ఎక్కితే 0 టికెట్ కదమ్మా.